క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై నాలుగు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై రెండు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై ఐదు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. Your time start now. The answer option B పంతొమ్మిది వందల నలభై రెండు. క్వశ్చన్, భారతదేశానికి స్వాతంత్రం ఏ సంవత్సరంలో వచ్చింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై ఏడు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై మూడు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల యాభై ఏడు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల యాభై మూడు. Your time start now. The answer option A పంతొమ్మిది వందల నలభై ఏడు. థర్డ్ క్వశ్చన్, ఉప్పు సత్యాగ్రహం ఏ సంవత్సరంలో జరిగింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ముప్పై, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ముప్పై ఐదు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ముప్పై ఆరు. Your time start now. Up. The answer option B పంతొమ్మిది వందల ముప్పై. క్వశ్చన్, అంబేద్కర్ గారు ఏ సంవత్సరంలో పుట్టారు? ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల తొంభై ఒకటి, ఆప్షన్ బి పద్దెనిమిది వందల డెబ్బై, ఆప్షన్ సి పద్దెనిమిది వందల నలభై ఐదు, ఆప్షన్ డి పద్దెనిమిది వందల నలభై ఆరు. Your time start now. Time up. The answer option A పద్దెనిమిది వందల తొంభై ఒకటి. ఫిఫ్త్ క్వశ్చన్, మహాత్మా గాంధీ ఏ సంవత్సరంలో జన్మించారు? ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల ఇరవై, ఆప్షన్ బి పద్దెనిమిది వందల ఇరవై మూడు, ఆప్షన్ సి పద్దెనిమిది వందల అరవై, ఆప్షన్ డి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. Your time start now.
Time up. The answer option D పద్దెనిమిది వందల అరవై తొమ్మిది. సిక్స్త్ క్వశ్చన్, గాంధీ జయంతిని ఏ రోజున జరుపుకుంటాము? ఆప్షన్ ఏ ఆగస్టు పదహైదు రోజున, ఆప్షన్ బి జనవరి ఇరవై ఆరు రోజున, ఆప్షన్ సి అక్టోబర్ రెండున, ఆప్షన్ డి నవంబర్ పద్నాలుగున. Your time start now. Time up. The answer option C October రెండు. సెవెంత్ క్వశ్చన్, భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సంవత్సరం ఏది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై రెండు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ముప్పై ఏడు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల యాభై. Your time start now. Time up. The answer option D పంతొమ్మిది వందల యాభై. ఎయిత్ క్వశ్చన్, మొదటి గణతంత్ర దినోత్సవం ఏ సంవత్సరంలో జరిగింది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల యాభై, ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై, ఆప్షన్ సి పంతొమ్మిది వందల అరవై, ఆప్షన్ డి పంతొమ్మిది వందల యాభై ఐదు. Your time start now. Time up. The answer option A పంతొమ్మిది వందల యాభై. నైన్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పితామహుడు ఎవరు? ఆప్షన్ ఏ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆప్షన్ బి మహాత్మా గాంధీ గారు, ఆప్షన్ సి జవహర్లాల్ నెహ్రూ గారు, ఆప్షన్ డి పింగళి వెంకన్న గారు. Your time start now. Time up. The answer option A doctor B R Ambedkar గారు.